Praise the Lord. ద్వితీయోపదేశకాండము ఏడవ అధ్యాయము ప్రశ్నలు జవాబులు. ఫస్ట్ వన్, సంఖ్యకును బలమునకును నిన్ను మించిన నీ ఎదుట నుండి వెళ్ళగొట్టబడిన ఆ ఏడు జనములు ఎవరు? ఆన్సర్ హిత్తీలు, గిర్గాషీలు, అమోరీలు, కనానీయులు, పెరిజ్జీయులు, హివ్వీలు, యెబూసీయులను. నెక్స్ట్ వన్, నీ దేవుడైన యెహోవా ఈ జనములను నీకు అప్పగించినప్పుడు నీవు ఏమి చేయవలెను? ఆన్సర్ వారిని హతము చేయవలెను, వారిని నిర్మూలము చేయవలెను. నెక్స్ట్ వన్, వారితో ఆ జనములతో నీవు చేయకూడనిది ఏమిటి? ఆన్సర్ వారితో నిబంధన చేసుకొనకూడదు, వారిని కరుణింపకూడదు, వారితో వియ్యమందకూడదు, వాని కుమారునికి నీ కుమార్తెనియ్యకూడదు, నీ కుమారునికి వాని కుమార్తెను పుచ్చుకొనకూడదు. నెక్స్ట్ వన్, నన్ను అనుసరింపకుండా ఇతర దేవతలను పూజించినట్లు నీ కుమారులను వారు ఏమి చేయుదురు? ఆన్సర్ మళ్లించుదురు. నెక్స్ట్ వన్, యెహోవా కోపాగ్ని నీ మీద రగులుకొని ఆయన నిన్ను త్వరగా ఏమి చేయును? ఆన్సర్ నశింపచేయును. నెక్స్ట్ వన్, నీవు నీ దేవుడైన యెహోవాకు ఎటువంటి జనము? ఆన్సర్ ప్రతిష్ఠిత జనము. నెక్స్ట్ వన్, నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను ఏ విధముగా ఎంచును? ఆన్సర్ ఎక్కువగా ఎంచును. నెక్స్ట్ వన్, యెహోవా నిన్ను తనకు ఏ విధంగా ఏర్పరచుకొనెను? ఆన్సర్ స్వకీయ జనముగా. నెక్స్ట్ వన్, మీరు సర్వ సమాజముల కంటే ఎటువంటి జనములు అని యెహోవా మిమ్మును ప్రేమించి మిమ్మును ఏర్పరచుకొనలేదు? ఆన్సర్ విస్తార జనమని. నెక్స్ట్ వన్, సమస్త జనముల కంటే మీరు ఇశ్రాయేలు ప్రజలు లెక్కకు ఏ విధంగా ఉన్నారు? ఆన్సర్ తక్కువగా ఉన్నారు. యెహోవా దేని చేత మిమ్మల్ని రప్పించి ఎక్కడి నుండి మిమ్మల్ని విడిపించెను? ఆన్సర్ బాహుబలము చేత రప్పించెను, దాసుల గృహము నుండి ఐగుప్తు రాజైన ఫరో చేతి నుండి మిమ్మల్ని విడిపించెను. నెక్స్ట్ వన్, నీ దేవుడైన యెహోవా తన్ను ప్రేమించి తన ఆజ్ఞలను అనుసరించి నడుచుకుని వారికి ఎటువంటి దేవుడు?
ఆన్సర్ తన నిబంధనను స్థిరపరచువాడను, వేయి తరముల వరకు కృపచూపువాడును, నమ్మదగిన దేవుడు. నెక్స్ట్ వన్, నీ దేవుడైన యెహోవా తనకి తనని ద్వేషించు వారికి ఎటువంటి వాడు? ఆన్సర్ ప్రతి వానిని బహిరంగంగా నశింపచేయువాడనియు వారికి దండన విధించువాడనియు నీవు తెలుసుకొనవలెను. నెక్స్ట్ వన్, ఆయన వారిని ద్వేషించు వారి విషయంలో ఏమి చేయక బహిరంగంగా వారిని దండన విధించును? ఆన్సర్ ఆలస్యము చేయక. నెక్స్ట్ వన్, మీరు ఈ విధులను విని వాటిని అనుసరించి నడుచుకుని ఎడల నీ దేవుడైన యెహోవా తాను నీ పితరులతో ప్రమాణం చేసిన నిబంధనను నెరవేర్చి నీకు ఏమి చూపును? ఆన్సర్ కృప చూపును. నెక్స్ట్ వన్, ఆయన నిన్ను ప్రేమించి ఆశీర్వదించి అభివృద్ధి చేసి నీకిచ్చెదనని నీ పితరులతో ప్రమాణం చేసిన దేశములో వేటిని దీవించును? ఆన్సర్ నీ గర్భఫలమును, నీ భూఫలమును, నీ సస్యమును, నీ ద్రాక్షారసమును, నీ నూనెను, నీ పశువుల మందను, నీ గొర్రెల మందను, మేకల మందను దీవించును. నెక్స్ట్ వన్, సమస్త జనముల కంటే ఎక్కువగా నీవు డాష్. ఆన్సర్ ఆశీర్వదింపబడుదువు. నెక్స్ట్ వన్, నీలో మగవానికే గాని ఆడుదానికే గాని పశువుల్లోనైనను ఏమి ఉండదు? ఆన్సర్ గొడ్డిదనం ఉండదు. నెక్స్ట్ వన్, యెహోవా నీ యొద్ద నుండి వీటిని తొలగించును. ఆన్సర్ సర్వరోగములను. నెక్స్ట్ వన్, నీవెరిగి ఉన్న ఐగుప్తులోని కఠినమైన డాష్ వ్యాధులన్నిటినీ నీకు డాష్ మరియు నిన్ను డాష్ వారందరి మీదికి వాటిని పంపించును. క్షయ వ్యాధులన్నిటినీ నీకు దూరపరిచి నిన్ను ద్వేషించు వారందరి మీదికి పంపించును. నెక్స్ట్, మరియు నీ దేవుడైన యెహోవా నీకు అప్పగించుచున్న సమస్త ప్రజలను నీవు ఏమి చేయుదువు? ఆన్సర్ బొత్తిగా నాశనము చేయుదువు. నెక్స్ట్ వన్, నీవు వారిని కటాక్షింపకూడదు, వారి దేవతలను పూజింపకూడదు, అది నీకు ఏమి అగును? ఆన్సర్ ఉరియగును. నెక్స్ట్ వన్, నీ జనములు నీకంటే విస్తారముగా ఉన్నారు, నేనెట్లు వారిని వెళ్ళగొట్టగలనని నీవు అనుకొనుచుందువేమో, వారికి డాష్. ఆన్సర్ భయపడకుము. నెక్స్ట్ వన్, నీ దేవుడైన యెహోవా వారి మీదికి పెద్ద కందిరీగలను పంపును, ఎందుకు? ఆన్సర్ మిగిలిన వారును నీ కంటబడక దాగిన వారును నశించు వరకు కందిరీగలను పంపును. నెక్స్ట్ వన్, నీ దేవుడైన యెహోవా నీ మధ్యన ఉన్నాడు, వారిని చూచి డాష్. వారిని చూచి జడియవద్దు. ఆన్సర్. నెక్స్ట్ వన్, నీ దేవుడైన యెహోవా ఎటువంటి దేవుడు? ఆన్సర్, భయంకరుడైన మహాదేవుడు. నెక్స్ట్ వన్, అడవి మృగములు విస్తరించి నీకు బాధకములుగా నుండవచ్చును గనుక వారిని ఒక్కమారే నీవు నాశనము చేయతగువు, అది నీకు డాష్ అగును. ఆన్సర్, క్షేమకరము కాదు. నెక్స్ట్ వన్, అయితే నీ దేవుడైన యెహోవా వారిని నీకు అప్పగించి వారిని నశింపచేయ వరకు వారిని బహుగా ఏమి చేయును? ఆన్సర్, తల్లడిల్ల చేయును. నెక్స్ట్ వన్, ఆయన వారి డాష్ నీ చేతికి అప్పగించును, నీవు ఆకాశం క్రింద నుండి వారిని డాష్ నశింప చేయవలెను. ఆన్సర్, రాజులను నీ చేతికి అప్పగించును, వారి నామము ఆకాశం క్రిందను నశింపచేయవలెను. నెక్స్ట్ వన్, నీవు వారిని నశింపచేయ వరకు నీ ఎదుట ఏమి నిలువలేకపోను? ఆన్సర్, ఏ మనుషుడును. నెక్స్ట్ వన్, వారి ప్రతిమలను మీరు అగ్ని చేత కాల్చివేయవలెను, వారి మీదనున్న వెండి బంగారములు ఏమీ చేయకూడదు. ఆన్సర్, ఆపేక్షింపకూడదు. నెక్స్ట్ వన్, నీవు దాని వలన చిక్కబడదువేమో గనుక దాన్ని తీసుకొనకూడదు, ఏలయనగా అది నీ దేవుడైన యెహోవాకు ఏమి అగును? ఆన్సర్, హేయము. నెక్స్ట్ వన్, వాని వలె నీవు శాపగ్రస్తుడు కాకుండానట్లు నీవు హేయమైన దాన్ని చేయవల్ దాని చే ఏమి చేయాలి? ఆన్సర్, నీ ఇంటికి తీసుకురాకూడదు హేయమైన దానిని. నెక్స్ట్ వన్, అది శాపగ్రస్తమే గనుక దాన్ని పూర్తిగా రోసి దాని యందు బొత్తిగా ఏమి చేయవలెను? ఆన్సర్, అసహ్యపడవలెను. Thank you. ఒకసారి ఈ అధ్యాయాన్ని పూర్తిగా ధ్యానం చేసిన తర్వాత మరి ఒకసారి ఈ క్వశ్చన్ ఆన్సర్స్ని చదవండి. క్వశ్చన్లో కూడా ఒక్కొక్కసారి ఆన్సర్స్ ఉంటాయి. ఆ విధంగా ధ్యానం చేయగలిగితే అన్ని విషయాలు మనకు అర్థం కాగలవు. Thank you.